అన్యజనులకు బయలుపరచుటకును నీ ప్రజలైన ఇశ్రాయేలీయులకు మహిమగాను ఉండగల వెలుగు. ఈ వాక్యం యేసు ప్రభువు ఎవరో స్పష్టంగా ప్రకటిస్తుంది. ఆయన కేవలం ఒక జాతికే కాదు, సమస్త లోకానికి వెలుగు. చీకటిలో ఉన్నవారికి మార్గాన్ని చూపించే వెలుగు, నిరాశలో ఉన్నవారికి ఆశను ఇచ్చే వెలుగు ఆయన. అన్యజనులకు వెలుగు అంటే దేవుని సత్యం అందరికీ తెరచబడిందని అర్థం. దేవుడు ఎవ్వరినీ తప్పించలేదు, ప్రతి మనిషిని తన ప్రేమలోకి ఆహ్వానిస్తున్నాడు. మన అజ్ఞానం, పాపం, భయం అనే చీకట్లను తొలగించి దేవుని ముఖాన్ని చూపించే వెలుగు యేసు. ఇశ్రాయేలీయులకు మహిమ అంటే దేవుడు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరాయని సూచన. తరతరాలుగా ఎదురుచూసిన రక్షణ ఇప్పుడు సాక్షాత్కారమైంది. యేసు ద్వారా దేవుని నమ్మకత్వం, ప్రేమ, శక్తి ప్రకాశించాయి. ఈ వాక్యం మనల్ని ఇలా ప్రశ్నిస్తుంది: నా జీవితంలోని చీకట్లను తొలగించేందుకు నేను ఈ వెలుగును అనుమతిస్తున్నానా? నేను పొందిన ఈ వెలుగును ఇతరులకు పంచుతున్నానా? నా జీవితం దేవుని మహిమను ప్రతిబింబిస్తున్నదా? యేసు వెలుగు మన హృదయంలో వెలిగినప్పుడు మన జీవితం కూడా ఇతరులకు ఆశనిచ్చే దీపంగా మారుతుంది. ప్రభువా, నా హృదయంలో నీ వెలుగును వెలిగించుము. చీకటిని తొలగించి నా జీవితం ద్వారా నీ మహిమ ప్రకటింపబడునట్లు చేయుము. నన్ను ఇతరులకు వెలుగుగా నిలిపెదవా. ఆమేన్.